జై పొన్నం. నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. తెలంగాణ రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారి మీద హుజురాబాద్ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ చెందిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేసిన దాన్ని ఖండిస్తూ ఈరోజు ఎల్కతుర్తి మండలం గోపాల్పూర్ శాఖ, గోపాల్పూర్ కాంగ్రెస్ పార్టీ శాఖ తరఫున కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, చిన్న చిన్న విషయాలకు ఏదో ఫ్లై యాష్ లోడు ఇటుక లోడు పట్టుకొని 32 టన్నుల దాన్ని 72 టన్నులు చూపెడుతూ తప్పుడు బిల్లు ఇస్తున్నారనేసి చిన్న చిన్న వ్యాఖ్యలు చేస్తూ పొన్నం ప్రభాకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ పాడి కౌశిక్ రెడ్డి, నీవు నీ రాజ్యంలో నీ బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఇష్టం వచ్చినట్టు చేసినటువంటి వాటిని చేస్తూ పోయి ప్రజలను చాలా నానా రకాల ఇబ్బంది పెడితే ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్పిందో మీకు అందరికీ తెలుసు. ఏదో నీవు శివరాజకీయాలు చేసి నువ్వు నీ భార్యను నీ బిడ్డను ముందు పెట్టి నేను చస్తా, నా శవయాత్ర చేస్తా అనేసి ప్రజలను మభ్యపెట్టి గెలిచిన నీవు ఆ రోజు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేని పక్క పెట్టి నీవు ఎమ్మెల్సీగా ఉండి విపరీతమైనటువంటి ఇష్టం వచ్చినటువంటి ప్రవర్తన చేస్తూ ప్రభుత్వంలో కీలక పోషిస్తూ ఉన్నటువంటి నీవు ఈ రోజు మా పొన్నం ప్రభాకర్ పై, మా మంత్రిపై నీతికి నిజాయితీకి మారిపోయినటువంటి మా పొన్నం ప్రభాకర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఊరుకోము. నువ్వు నీ యొక్క అహంకారమైన మాటలతో, నీ యొక్క అగ్రవర్ణ మాటలతో నువ్వు రెచ్చిపోతే నీకు తగిన బుద్ధి చెప్తామని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.